రామ్ రామ్ ఫ్రెండ్స్, ఒక నిప్పురవ్వ అడవినంతా దహించి వేసినట్టు కుట్రతో నిండిన కొందరు మనుషులు రగిల్చిన ద్వేషం Srikakulam జిల్లా దేవాలయంలో కనపడిందా? ఈ రోజు ఈ వార్త తెలుగు రాష్ట్రంలో ఎవరికీ తెలియదు. తెలిసిన వారిని వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చేమో. ఒక తాగుబోతు తప్పతాగి యాక్సిడెంట్లో చనిపోతే రోడ్ల మీదకి వచ్చిన వాళ్ళెందరూ, దానికోసం మాట్లాడిన టీవీ ఛానల్స్ ఎన్ని, వీడియోలు చేసిన యూట్యూబర్లు ఎందరు, షర్టు మీద కాలు మరుకుంది అని చెప్పి అక్కడ జరగనిది జరిగినట్టు ఊహాగానాలు చేసిన యూట్యూబర్లు ఎందరు,
ఇది ఎవరో రక్తం అంటిన చెప్పులతో, చెప్పుల కాలుతో అక్కడ తొక్కిన విధంగా అనుమానించే లాంటి ఫోటో.
కౌంట్లెస్ కదా. మరి దీని గురించి అన్ని గొంతులు మూగపోయాయెందుకు ఈ రోజున? Srikakulam జిల్లా జలుమూరు మండలంలోని కొండపోలవలసలోని శివాలయంలో ఉగాది విశ్వావసునామ సంవత్సరం పంచాంగ శ్రవణం అయిపోయింది. అందరూ ఎవరిళ్లకు వాళ్ళు వెళ్లారు. మరుసటి రోజు వచ్చి చూస్తే ఇది. యెహోవా నా కాపరి, యెహోవా మన రక్షకుడు, యేసుని నమ్మని వాడు పాపి, యెహోవా మాత్రమే దేవుడు, యేసు నీ రాకకై ఎదురు చూస్తున్నాం. ఇలా మూడు దేవాలయాల గోడల మీద రాశారు. హిందువుల గుడి లోపలికి వచ్చి ఈ పని చేశారు. ఇదేనా పరమత సహనమంటే? ఒక పాస్టర్ యాక్సిడెంట్లో చనిపోయాడు అని ప్రాథమిక విచారణలో పోలీసులే స్వయంగా తేల్చేసినా కూడా, తెలిపినా కూడా హిందువుల మీద యుద్ధం ప్రకటిస్తామంటారు, హిందువులకు గుండ్లు కొడతామంటారు, మీరా మేమా తేల్చుకుంటామంటారు. టీవీ ఛానల్స్ ముందుకు వచ్చి మైక్లలో రెచ్చగొడితే ఇలాంటివి జరగక ఏం జరుగుతాయి అని ఈరోజు ఎవరు ప్రశ్నించరే. వాళ్ళ మీద తక్షణమే యాక్షన్ తీసుకుని ఉంటే ఇలా చేసే ధైర్యం వచ్చేదా? హిందువులు పండుగ జరుపుకుంటుంటే ఇలా చేయవలసిన అవసరం ఏంటి? నీ దేవుడు నీకు గొప్ప అయితే పూజించు, ప్రేమించు, కానీ నా దేవుడే దేవుడు, నీ దేవుణ్ణి నమ్మనివాడు పాపి అని ఇన్ని రోజులు అన్నారు, అంటూనే ఉన్నారు, కొత్తేం కాదు. కాకపోతే ఇంకో అడుగు ముందుకు వేసి ఈరోజు గుడిలోకి జొరబడి రాశారు. ఇదే పని ఒక హిందువు ఒక మస్జిద్ మీద కానీ చర్చి మీద కానీ రాస్తే పేట్రేగిన హిందూ మతోన్మాదులు. ప్రజాస్వామ్య దేశంలో అబ్దుల్లాలకి ప్రవీణ్ కుమార్లకి రక్షణ లేదు అని టీవీ ఛానళ్ళు కూడా కూసేవి కాదా? ఆర్టికల్స్ పబ్లిష్ చేసేవి కాదా? సెక్యులర్ యూట్యూబర్స్ ఏమో వసుదైవక కుటుంబకం నేను నమ్ముతాను, నాకు అందరూ ఒక్కటే, అందరి దేవుళ్ళు ఒక్కటే అని చెప్పే కన్ఫ్యూజ్డ్ హిందూ తోటి హిందువునే తిడుతూ వీడియోలు కూడా చేసేసేవాళ్ళు ఈ పాటికి.
మన మీదకి ఏమైనా దాడి చేయాలా? దేవాలయం మీద దాడి చేస్తే ప్రతి హిందూ మీద దాడి చేసినట్లే, మన హిందూ ధర్మం మీద దాడి చేసినట్లే. రెచ్చగొట్టేటటువంటి చర్యలు చేపడుతున్నారు. అదే మనం ఎప్పుడైనా ఏ హిందూ అయినా, ఏ హిందూ మన బంధువు అయినా వారి పర్వదినాలలో, వారి తాలూకా క్రిస్మస్లో కానివ్వండి, వారి ఈస్టర్ పండుగలో కానివ్వండి, వారి గుడ్ గుడ్ ఫ్రైడే సందర్భంగా వారి క్రైస్తవ పండుగలో కానివ్వండి, ఇతర మతాలు పండుగలు చేసేటప్పుడు వారి పండుగలు మనం గౌరవించి వారిని మన ఇంటికి ఇంట్లో కూర్చుని పెట్టి మీ పండుగ శుభాకాంక్షలు చెప్పామే తప్ప వారి పండుగల్లో ఎప్పుడు కూడా వారి మనసులు గాయపరిచే ఇలాంటి దౌర్జన్యాలు, ఇలాంటి అకృత్యాలు ఎప్పుడైనా ఏ హిందువైనా చేస్తున్నాడు ఎక్కడైనా?
ఇదే కనుక వాళ్ళ చర్చిల మీద మస్జిద్ల మీద కానీ జరిగి ఉంటే ఈరోజు ఏం చేసేవాళ్ళు?
పాస్టర్ ప్రవీణ్ని హిందువులే చంపారేమో అని ముందే భయపడి అమ్మో నేను సెక్యులర్ని అని ప్రూవ్ చేసేసుకోవాలి, స్టాంప్ గుద్దించేసుకోవాలి, నేను సెక్యులర్ని కాదనుకుంటారేమో అని భయపడి ఎస్ I am secular, జయ హో సెక్యులరిజం, నేను సెక్యులరిజంకి బ్రాండ్ అంబాసిడర్ని అని మాట్లాడతాను అన్న వాళ్ళు, మాట్లాడిన వాళ్ళు ఈ విషయం గురించి కనీసం నిలదీయగలరా? ఏ ఒక్క రాజకీయ నాయకుడు దీని గురించి మాట్లాడిందే లేదు ఇప్పటి వరకు. సెక్యులరిజం అంటే ఇదేనా? నేను ఎప్పుడూ చెప్పేది హిందువులు మెజారిటీగా ఉంటేనే ఇలా జరుగుతుంది అంటే, మైనారిటీ అవుతే అక్కడ గోడల మీద రాతలు కాదు, ఆ గుడి లేకుండా చేసేవాళ్ళు కాదంటారా? హిందువు మెజారిటీ ఉన్నంత వరకే ఈ దేశం సుభిక్షంగా ఉంటుంది. ఈరోజు దేవాలయాల గోడల మీదకి ఎక్కింది, రేపు నీ ఇంటి మీదకి వంటి మీదకి ఎక్కకుండా ఉంటుందా? రామతీర్థంలో శ్రీరాముడి విగ్రహాన్ని అంతర్వేదిలో రథం దగ్ధమైతే పిచ్చోడి చర్య, బెజవాడలో అమ్మవారి గుడిలో ధ్వంసం చేస్తే అది పిచ్చోడి చర్య అన్నారు. పిచ్చోళ్ళందరూ కేవలం హిందూ దేవాలయాలనే వెతుక్కుని మరీ వచ్చి ధ్వంసం చేశారు. ఇప్పుడు అలాంటి ఒక పిచ్చోడే వెళ్ళి పాపం రాసుకోవడానికి పేపర్లు లేక గోడల మీద రాసుకున్నాడు. ఇది కూడా పిచ్చి వాళ్ళ చర్యగా పరిగణించాలా? ఇలా ప్రశ్నిస్తే మాత్రం హిందువులు మతోన్మాదులుగా చిత్రీకరిస్తారు. ఇదిగో ఇలా ఫోటోలు పెట్టి మార్ఫింగులు చేసి అడ్డమైన భాష ఉపయోగిస్తూ మమ్మల్ని ట్రోలింగులు చేస్తారు. మేము ప్రశ్నించినందుకు మాకు దక్కేది ఇదే. కనీసం మీరు మీ చుట్టూ ఏం జరుగుతుందో తెలుసుకోండి, అడగండి. మీ దేవుడు ఇలా చేయమని చెప్పాడా? ఇలా ద్వేషించమని చెప్పాడా? ఈ దేశంలో ఉన్న పాస్టర్ ప్రవీణ్ లాంటి వాళ్ళంతా మతం మారిన వారు కాదా? ఒకప్పుడు హిందువులే కాదా? అందరూ హిందువులే అంటే మిమ్మల్ని కన్న తల్లి తండ్రులు పాపులా? మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు నరకానికి వెళ్తారనుకు అంటున్నారా మీరు ఇప్పుడు? ఇంత చెప్పే వీళ్ళు సర్టిఫికెట్లో మాత్రం రిజర్వేషన్ల కోసం హిందువు అనే చెప్పుకుంటున్నారు. మతం మారి ఇంకా హిందువు అని చెప్పుకునే వాళ్ళు పాపులు కాదా? మిమ్మల్ని క్షమిస్తాడా మీ దేవుడు అని ప్రశ్నించండి. కాకపోతే ఈసారి పోలీసులు పత్రికా ప్రకటన చేశారు దీన్ని చాలా సీరియస్గా తీసుకొని. ఆలయాల గోడలపై రాసిన రాతలకు సంబంధించిన వ్యక్తుల వివరాలు తెలిపిన వారికి ఇరవై ఐదు వేల నగదు బహూకరణ ఇస్తామని ప్రకటించారు జిల్లా ఎస్పీ శ్రీ కేవి మహేశ్వర్ రెడ్డి గారు. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్స్ నేను స్క్రీన్ మీద పెడుతున్నాను. మీకు కనుక ఎలాంటి సమాచారం తెలిసినా డెఫినెట్గా ఈ ఫోన్ నెంబర్స్కి కాల్ చేసి చెప్పండి. రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీరు ఇలాంటి దాడులు చేసిన వారి మీద కఠిన చర్యలు తీసుకుని దేవాలయ రక్షణ కోసం ఒక వ్యవస్థను ఏర్పాటు చేయండి. మా మానాన మేము మా దేవాలయాల్లో పూజలు చేసుకున్నా కూడా ఇలాంటి రాతలు రాస్తే ఎలా? This is high time. ఇంకా ఎన్ని రోజులు హిందువులు ప్రభుత్వాలు ఇలాంటి దాడులు చూస్తూ మౌనంగా ఉండాలి? లేదంటే ఈ దేశంలో హిందూ ఉండేవాడంట అని మ్యూజియంలో ఫోటోలు చూడవలసి వస్తుంది.
బ్రెయిన్ వాష్ చేస్తే మతం మారిన మీరెక్కడా? ఎన్ని కష్టాలకైనా ధైర్యంగా నిలబడ్డ మేమెక్కడా? Both are not same.
Protect Hindus, protect Hindu temples. Hindu ఒక్కడే అంటాడు, అందరం బాయి బాయి అని, అందరు దేవుళ్ళు ఒకటే అని. సనాతన ధర్మ రక్షా బోర్డ్ కావాలి మాకిప్పుడు. కనీసం ఈ విషయం హిందువులకు, ముఖ్యంగా కన్ఫ్యూజ్డ్ సెక్యులర్లకి తెలియజేసేలా షేర్ చేయండి. ఈ పని ఎవరు చేశారో తెలిస్తే చెప్పి ఇరవై ఐదు వేలు తీసుకోండి. జై భారత్, జై హింద్.